రాష్ట్రంలో వ్యాధి నిర్ధారణ పరీక్షలు ప్రహసనంగా మారాయి. నాడు నేడు కింద వైద్యంలో విప్లవాత్మక మార్పులు తెచ్చామని డబ్బా కొట్టుకున్న జగన్ వైద్య పరీక్షలను పేదవారికి మోయలేని భారంగా మార్చేశారు. పొరుగునున్న తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య పరీక్షా కేంద్రాలు నెలకొల్పితే ఏపీలో మాత్రం ఉన్న వాటి నిర్వహణనే గాలికొదిలేశారు.
తెలంగాణ ప్రభుత్వం 250 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా 31 డయాగ్నోస్టిక్స్ ల్యాబ్లు ఏర్పాటు చేసింది. వాటిలో 134 రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. 2020లో హైదరాబాద్లో 20 రేడియాలజీ హబ్లు, సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఒక మినీ రేడియాలజీ హబ్ నెలకొల్పింది. వీటిలో X-ray, ECG, 2D echo, TIFFA scan, ultrasound, CT scan, mammogram వంటి వాటిని ఉచితంగా చేస్తున్నారు. డయాగ్నోస్టిక్ ల్యాబ్లు, రేడియాలజీ హబ్లలో ఇప్పటి వరకు 79 లక్షల మందికి పరీక్షలు చేశారు. వాటి విలువ దాదాపు 1000 కోట్లు. పరీక్షల ఫలితాలు నేరుగా రోగి వాట్సాప్, ఈమెయిల్కు అందుతున్నాయి. మన రాష్ట్రంలో మాత్రం ఇందుకు పూర్తి విరుద్ధమైన పరిస్థితులున్నాయి. కొత్త ఆసుపత్రులు, పరీక్షా కేంద్రాల ఏర్పాటు దేవుడెరుగు. ఉన్నవాటి నిర్వహణనే వైకాపా ప్రభుత్వం విస్మరించింది. పేలవ సేవలే AP వైద్య రంగానికి గుర్తింపుగా మార్చేసింది. గత ప్రభుత్వ హయాంలో మెడాల్ సంస్థ ద్వారా ఆసుపత్రుల్లో పరీక్షలు నిర్వహించేవారు. ఆ విధానానికి వైకాపా సర్కారు స్వస్తి పలికింది. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో ఆసుపత్రికొచ్చే రోగులకు ఏదో అరకొరగా పరీక్షలు చేస్తున్నారు. ఇన్ పేషెంట్లకు మాత్రమే, అది తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆసుపత్రుల్లో పరీక్షలు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వమైనా పెరుగుతున్న రోగుల సంఖ్యకు సరిపడా ఆసుపత్రులు, వ్యాధి నిర్ధారణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. వైకాపా సర్కారు అంటేనే రివర్స్ కదా, అవేవీ పట్టడం లేదు. ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో సాధారణంగా 5-6 పరీక్షలు చేయించుకోవాలనుకుంటేనే వేలల్లో ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వమే అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఉచితంగా చేసి ఫలితాలను సత్వరం అందిస్తే పేద సామాన్య రోగులకు ఎంతో ఊరట కలుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం సరిగ్గా అదే చేస్తోంది. కానీ రాష్ట్రంలోని ప్రభుత్వాసుపత్రుల్లో వ్యాధి నిర్ధారణ పరీక్షల నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది. చిత్తూరు జిల్లా ఆసుపత్రిలో 130 వరకు వైద్య పరీక్షలు చేయాల్సిండగా అందులో 80% మాత్రమే చేస్తున్నారు. అవి అస్తవ్యస్తమే. థైరాయిడ్ పరీక్షల యంత్రం అందుబాటులో ఉన్న రోగులను బయటకు పంపిస్తున్నారు. ఎక్స్రే ఫిల్ముల కొరత వల్ల స్కానింగ్ విభాగాన్ని మధ్యాహ్నం తర్వాత మూసేస్తున్నారు. శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రిలో లిపిడ్ ప్రొఫైల్, సీరం, థైరాయిడ్ పరీక్షలు జరగడం లేదు. టెక్కలి జిల్లా ఆసుపత్రిలోనూ ఇదే పరిస్థితి. రసాయనాల కొరతతో థైరాయిడ్ పరీక్షల్లో వాడే ఎనలైజర్ పరికరం చాలా కాలంగా నిరుపయోగంగా మారింది. టెక్కలి ఆసుపత్రి రేడియాలజిస్ట్ 2022 డిసెంబర్ నుంచి అనధికార సెలవులో ఉన్నారు. నాటి నుంచి అల్ట్రాసౌండ్ స్కానింగ్ విభాగానికి తాళం వేశారు. నరసన్నపేటలోని ప్రాంతీయ ఆసుపత్రిలో థైరాయిడ్ పరీక్ష చేసేందుకు అవసరమైన పరికరం లేదు. HbA1c full automatic యంత్రం అందుబాటులో ఉన్నా అవసరమైన కిట్లు కరవయ్యాయి.
జాతీయ పట్టణ ఆరోగ్య మిషన్ కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో 2-3 ఏళ్ల క్రితం సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ల ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. రక్త, ఇతర పరీక్షలతో పాటు ఎంఆర్ఐ, సిటీ స్కాన్ తదితరాలను ఏ విధానంలో చేయించాలనే విషయమై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. పీపీపీ విధానంలో ఎంపిక చేసే సంస్థకు పరీక్షల బాధ్యత అప్పగించాలనే ఉద్దేశంతో గతేడాది టెండర్లు పిలిచారు. మంగళగిరి ఎయిమ్స్ లో పరీక్షలు చేస్తున్న ఓ సంస్థ ముందుకొచ్చింది. ఇదే సమయంలో వైద్యారోగ్య శాఖ అధికారులు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పరీక్షల నిర్వహణ తీరును పరిశీలించారు. దీనిని మరింత పరిశీలించాలన్న ఉద్దేశంతో ఆ ప్రతిపాదనను ప్రస్తుతం పక్కన పెట్టారు. చాలా ఆసుపత్రుల్లోని ఎక్స్రే, అల్ట్రాసౌండ్ యూనిట్లు, ఇతర పరికరాలు, యంత్రాలు చెడిపోయినా మరమ్మతులు చేసే దిక్కే లేదు. ఫలితంగా రోగులు ప్రైవేటు కేంద్రాలను ఆశ్రయిస్తూ ఆర్థికంగా నష్టపోతున్నారు. కొన్ని ఆసుపత్రుల్లో ప్రైవేటు వ్యక్తులు రోగుల నుంచి నమూనాలు సేకరించి బయట ఉన్న ల్యాబుల్లో పరీక్షలు చేయిస్తున్నారు. అనంతరం డబ్బు తీసుకుని ఫలితాలు అందిస్తున్నారు. కొన్ని ప్రైవేటు ల్యాబ్ల నిర్వాహకులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోస్టర్లు, బోర్డులు ఏర్పాటు చేయడం అస్తవ్యస్త నిర్వహణకు నిదర్శనంగా నిలుస్తోంది.